నమస్తే అండి, నేను rajak. టీడీపీకి కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బ్యాక్ ఫైర్ అవుతుంది. నేషనల్ మీడియాలో Arnab Goswami నిర్వహించినటువంటి ఒక డిబేట్లో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి పార్టిసిపేట్ చేసినాడు. అయితే ఆయన వచ్చేసి ఏవియేషన్ మినిస్ట్రీకి సంబంధించి ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ఈ ఇండిగో సంస్థకు సంబంధించినటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇబ్బంది విషయంలో సరిగ్గా ట్యాకిల్ చేయనటువంటి విధానానికి సంబంధించి దీని వెనక నారా లోకేష్ గారు ఉన్నారు. అంటే ఆయన కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా మన రామ్మోహన్ నాయుడు గారు కూడా పనిచేస్తున్నారు అన్నట్లుగా ఒక విధమైన వేలో చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అంటే అనవసరం లేనటువంటి సబ్జెక్టులో నారా లోకేష్ గారిని నేషనల్ మీడియా ఇరికిచ్చే ప్రయత్నం అయితే ఆయన చేసినట్టు కనిపించింది. కానీ దాంతో Arnab Goswami వేసుకున్నారు. అంటే కొన్ని వర్స్ట్ సిచ్యువేషన్లు వచ్చినప్పుడు డిబేట్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆయన డైరెక్ట్గా నారా లోకేష్ గారి మీద ఎక్కేశాడు. ఎందుకు ఎక్కుతున్నాడు? అసలు నారా లోకేష్ గారికి సంబంధం లేదు కదా, ఆయన కేంద్ర మంత్రి కాదు కదా, ఆయన రాష్ట్ర మంత్రి కదా అని రకరకాలుగా ఇప్పుడు వ్యాఖ్యానాలు అయితే వచ్చినాయి. దీంతో ఇప్పుడు నారా లోకేష్ గారిని ట్రోల్ చేయడం, రామ్మోహన్ నాయుడు గారిని ట్రోల్ చేయడం, ఆ తర్వాత ఆ డిబేట్ చేసిన వెళ్ళినటువంటి అధికార ప్రతినిధిని ట్రోల్ చేయడం. కాబట్టి టీడీపీ పార్టీ నుంచి అధికారులు పంపించేటప్పుడు, అధికార ప్రతినిధులు పంపించేటప్పుడు ఇప్పుడు మన పట్టాభి గారు ఉన్నారు టీడీపీ పార్టీ నుంచి, అసలు నెంబర్ వన్ మాట్లాడతారు. అదేవిధంగా ఇంకొక మేడం ఉన్నారు తెలంగాణకు సంబంధించి, ఆమె పేరు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు. సో సుమలత ఏదో ఒక పేరైతే ఉంటుంది, ఆమె తెలుగు డిబేట్స్లో ఆమె ఒక లెక్చరర్ అనమాట. సో ఆమె కూడా అత్యద్భుతంగా మాట్లాడతారు. అంటే సబ్జెక్ట్ మీద విపరీతమైన గ్రిప్ ఉన్నటువంటి వ్యక్తుల్ని నేషనల్ మీడియా డిబేట్స్లో పంపిస్తే కనుక ఎదుటోడు కౌంటర్ అటాక్ ఇవ్వకుండా ఉంటుంది. అలా కాని పక్షంలో చేసిన మంచి కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి దాపరిస్తుంది. అసలు ఎయిర్ ఇండియా అవన్నీ కూడా సర్ది పెట్టుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటే ఇండిగో విమాన సంస్థ ఎందుకు జరిగిందంటే ఎప్పటి నుంచో ఇచ్చింది డీజీసీఏ వాళ్ళకి సంబంధించి ఆదేశాలు, మీరు రిక్రూట్ చేసుకోవాలి, మీరు ప్లేన్లు పెంచుకుంటున్నారు, ఒత్తిడి పడిపోతుంది ఫ్లైట్లు నడిపే వాళ్ళ మీద, పైలట్ల మీద అని చెప్పేసి మొదటి నుంచి చెప్తున్నప్పటికీ వాళ్ళు మార్చుకోవట్లేదు. దాంతో ఒక్కసారిగా సడన్గా రూల్స్ అన్ని వచ్చి ఆపేశారు. దీనికి ఏవియేషన్ మినిస్టర్ ఏం చేస్తాడు? ఏవియేషన్ మినిస్టర్ వాళ్ళకి ఎప్పటి నుంచో టైం ఇచ్చి మారండి రా బాబు అంటే మారకపోతే సడన్గా ఆపితే అప్పుడు ప్రజల్లో ఒక చర్చ వచ్చింది, ఇప్పుడు మూసుకొని చేస్తారు. ఇంకొక ఏవియేషన్ ఏదైతే నడుపుతూ ఉంటుందో కంపెనీ వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు టైం టు టైం వాళ్ళందరినీ కూడా ఎక్వైర్ చేసుకుంటారు, రిక్రూట్ చేసుకుంటారు. కావాల్సినటువంటి ప్లేన్లకి కావాల్సినంత మంది పైలట్లు లేరు. అది గ్రౌండ్ రియాలిటీ. అంటే ఒక పైలట్ సంవత్సరానికి వెయ్యి గంటలు, రోజుకి ఎనిమిది గంటలు, పైగా ఏంటంటే వాళ్ళకి ట్వెల్వ్ అవర్స్ రెస్ట్ ఉండాలట నైట్ డ్యూటీ చేసిన తర్వాత. ఇవన్నీ కూడా చాలా తీసుకొచ్చినారు. ఇదంతా ఎందుకు? ప్రజల శ్రేయస్సు కోసం. నిద్ర లేకుండా బై బైక్ నడిపితేనే కింద పడిపోతాం కదా, బస్ నడిపితేనే యాక్సిడెంట్లు అవుతాయి కదా, అలాంటిది ఫ్లైట్ నడిపితే ఇక్కడ అదే జరుగుతుంది ఇప్పుడు. అదే దానివల్ల యాక్సిడెంట్లు అవుతాయి, మనుషులు చచ్చిపోతారు. కాబట్టి దయచేసి ఈ పైలట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి టైమింగ్స్ చేంజ్ చేద్దాం, వాళ్ళకి కొంత రెస్ట్ కల్పిద్దాం, ఎక్కువ మందిని తీసుకోండి అని చెప్తే వాళ్ళు తీసుకోకపోయిన పక్షంలో ఈ రోజున పరిస్థితి ఇదనమాట దాపరిచ్చింది. దీని వెనకాల ఏదో మరి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నట్టు ఆయన మీద పడి అందరూ కూడా ఏడు ఏడవడం జరుగుతుంది. నేనైతే అది అనట్లేదు, ఎప్పటి నుంచో చెప్తున్నారు మార్చండి రా బాబు, మీరు తీసుకోండి రా బాబు, తీసుకోండి రా బాబు అంటే వాళ్ళు తీసుకోకపోతే ఈయన ఏం చేస్తాడు? అది పరిస్థితి. చర్యలు తీసుకోవాలా, పెనాల్టీ లేపించాలా, అప్పుడు కానీ తిన్నగా ఉండదు.